ఒక టీచర్ చెప్పిన ఒక్క మాట ఒక బిలియనీర్ని సృష్టించింది. ఆ మాటను రోండా బర్న్ రాసిన సీక్రెట్ అనే బుక్లో g.m. రావు గారు ఇలా అంటారు: స్కూల్లో మా లెక్కల మాస్టర్ ఎప్పుడూ చెప్పేవాడు, ప్రతి జీవితానికి ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని సాధించేందుకు మనం గట్టిగా ప్రయత్నించాలి, అప్పుడే నిజమైన సక్సెస్ వస్తుంది. ఆ మాటలు తన హృదయంలో అగ్నిలా రగిలాయి. ఆ అగ్ని తన ఇన్నర్ పవర్ని మేల్కొల్పింది. దాంతో ఆయన తన జీవిత లక్ష్యాన్ని గుర్తించాడు. దానిని సాధించడానికి వెనక్కి తిరిగి చూడలేదు. ఆయన ఫెయిల్ అయిన ప్రతిసారి దానిలో పాఠాలు నేర్చుకుని మళ్ళీ వేరే మార్గంలో ప్రయత్నించి చివరికి సక్సెస్ సాధించారు. మరి నీ జీవితం, నీ లక్ష్యమేంటో నీకు క్లారిటీగా తెలుసా? దాన్ని సాధించాలన్న అగ్ని నీలో ఉందా? ఎందుకంటే the secret book ఇలా చెప్తుంది, నువ్వు ఏం ఆలోచిస్తావో, నువ్వు ఏం నమ్ముతావో, నువ్వు ఏం చేస్తావో అదే నీ భవిష్యత్తును నిర్మిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. నాలెడ్జ్తో మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.